సూపర్ అమి సూపర్ టేస్టీగా ఉండేటువంటి టమాటా రైస్ రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోతే ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ వాటర్ తీసుకుని పైన విధంగా కట్ చేసుకున్నటువంటి టమాటాలని ఒక 4 యాడ్ చేసుకుంటున్నానండి. ఇంకా తర్వాత దాంట్లోనే 8 నుంచి 10 వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి యాడ్ చేసుకుంటున్నాము. అదేవిధంగా ఒక 4 ఎండుమిర్చిని వేసుకుంటున్నాను. కారం బట్టి మీరు ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. ఇంకా మూత పెట్టేసి ఈ విధంగా ఉడికించేసుకుంటాం. చక్కగా ఉడికిపోయినాయి అండి. చల్లారిన తర్వాత పై లేయర్ ఎలా అంటే చాలా అది చక్కగా వచ్చేస్తుందండి. అంతవరకు మనం బాయిల్ చేసుకున్నాం కదా, మిక్సీ జార్లోకి ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, పీల్ తీసినటువంటి టమాటాలను వేసుకుని ప్యూరీలా చేసుకుని పెట్టేసుకుని బాయిల్ చేసుకున్న వాటర్ మన ఎసరులోకి వాడుకుంటామండి. గిన్నె పెట్టేసుకుని దాంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఫుల్ గరం మసాలా దినుసులన్నీ యాడ్ చేసుకుంటామండి. స్టార్ అనియన్, జాపత్రి, ఇలాచి, బిర్యానీ ఆకు, తర్వాత ఒక 2 చిన్నవి మరాఠీ మొగ్గులు యాడ్ చేసుకున్నానండి. 4 లవంగాలు, 3 ఇలాచి యాడ్ చేసుకున్నాను. ఒక చిన్న జాజికాయ ముక్క యాడ్ చేసుకుని 1 టీ స్పూన్ నిండా జీలకర్ర, అదేవిధంగా ఒక 2-3 ఎండుమిర్చి ముక్కలు కూడా వేసుకుని వీటన్నిటిని చక్కగా దోరగా ఫ్రై అవనిస్తామండి. తర్వాత ఒక 2 నుంచి 3 ఆనియన్ చీలికలు యాడ్ చేసుకుంటాము. తర్వాత ఒక పచ్చిమిర్చి జస్ట్ కట్ చేసుకుని వేసుకుంటాం. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటాము. ఇవన్నిటిని కాస్త ఫ్రై అవనిస్తామండి. ఇది ఫ్రై అవుతూ ఉండగా ఒక గుప్పుడు జీడిపప్పులు యాడ్ చేసేసుకుంటామండి. యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటాం అనమాట. దీంట్లోనే ఒక చిన్న టమాటా ఇలా స్లైసెస్ లా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నామండి. ఆ ప్యూరీతో పాటు ఈ ముక్కలు కూడా చక్కగా కనిపిస్తూ ఉంటాయి అనమాట. ఇంక ఇదంతా మంచిగా మిక్స్ చేసేసుకొని 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాము. అసలు ఈ మసాలా దినుసులన్నీ వేగుతుంటే ఎంత మంచి స్మెల్ వస్తూ ఉంటుందంటే భలే ఉంటుందండి. ఇంకా ఈ మూమెంట్లో మనం ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదండి, బాయిల్ చేసుకుని అది యాడ్ చేసేసుకుని రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకున్నాము. మొత్తం అంతా మిక్స్ చేసుకుంటూ నిమిషం పాటు బాయిల్ అవనిస్తాము. ఈ లోపు ఎసరికి వాటర్ కూడా పెట్టేసుకున్నానండి. టమాటా ఉడికించిన నీళ్ళు కూడా నేను యాడ్ చేశాను అనమాట. తర్వాత బాస్మతి రైస్ 2 గ్లాసులు యాడ్ చేసేసుకున్నాను. ఒక 15 మినిట్స్ నుంచి సోక్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. తర్వాత మనం బాయిల్ చేసుకునే ఎసరును కూడా యాడ్ చేసేసుకుని ఒకసారి సీజనింగ్ చెక్ చేసుకోండి. సాల్ట్ ఏమన్నా పడుతుందంటే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడే మనం 1 టీ స్పూన్ నిండా బిర్యానీ మసాలా యాడ్ చేసేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుని రోలింగ్ బాయిలింగ్ వచ్చిన తర్వాత ఇంకా మనం మూత పెట్టేసి 15 to 20 minutes లో టు మీడియం ఫ్లేమ్లో ఉడకనిస్తామండి. చక్కగా ఉడికిపోతుంది అనమాట. ఆఫ్టర్ 15 మినిట్స్ చూసారా చక్కగా ఉడికిపోయింది. ఇంకా మనం వారల నుంచి ఇట్లా కదుపుకున్నట్టు చేస్తే ఏంటంటే మంచిగా పొడి పొడిగా వస్తుంది అనమాట. ఆ వేడిలోనే కదుపుకుంటే సరిపోతుంది మనకి. ఇంకా వేడి వేడిగా గుమగుమలాడుతూ టమాటా రైస్ రెడీ అయిపోయిందండి. ఇవి జర్నీలో తీసుకెళ్ళడానికి కావచ్చు, లేదా వన్ పాట్ మీల్గా కాలేజెస్కి, ఆఫీసెస్కి చాలా చాలా బాగుంటుంది.
ఇంకేదైనా స్పెషల్ చేయాలనుకున్నప్పుడు ఇలా చేస్తే చాలా బాగుంటుంది.